సిర్పూర్ ఎన్నికల బరిలో MP Raghunandan Rao. Sirpur MLA Palvai Harish Babu గారి ఆశీస్సులతో సిర్పూర్ పేపర్ మిల్లులో ఎన్నికల నిర్వహణ భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, Telangana Sirpur Paper Mill Employees Union registration number 2735 అధ్యక్షులు కొంగ సత్యనారాయణ. పాల్వాయి హరీష్ బాబు అసెంబ్లీ ఎన్నికల్లో తను ఇచ్చిన మాట నిలబెట్టుకుని సిర్పూర్ పేపర్ మిల్లు ఎన్నికల ప్రక్రియను మొదలుపెట్టించినందుకు వారికి ఎస్పీఎం కార్మికుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన Telangana Sirpur Paper Mill Employees Union registration number 2735 అధ్యక్షులు, భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ. సిర్పూర్ పేపర్ మిల్లులో గత దశాబ్దాలుగా శ్రమదోపిడీ జరిగిందని, కార్మికుల కనీస అవసరాలు తీర్చకుండా అరకోరా అగ్రిమెంట్లు చేస్తూ కార్మికులను ఎస్పీలో పరమనేని చేయకుండా గెలిసిన యూనియన్లు పబ్బం గడుపుకోవడం తప్ప కార్మిక శ్రేయస్సు కోరలేదు. పక్కనే ఉన్న మహారాష్ట్రలో బల్లర్ష పేపర్ మిల్లు ఈరోజు ప్రతి కార్మికుని నెలసరి వేతనం 50,000 ఉంటే సిర్పూర్ పేపర్ మిల్లులో పనిచేసే కార్మికుని నెలసరి వేతనం కేవలం 18,000 రూపాయలు, 20,000 రూపాయలు ఉండడం శోచనీయం. నాడు కార్మిక సంఘాలుగా చలామణి అయినటువంటి నాయకులు అగ్రిమెంట్లో కూర్చున్నప్పటికీ కార్మిక హక్కులను యజమాన్యానికి తాకట్టు పెట్టిన సరైన న్యాయం చేయనటువంటి పరిస్థితుల్లో ఆరోజు కంపెనీ మూతపడితే సిర్పూర్ నియోజకవర్గ శాసనసభ ఎన్నికల కంటే ముందు గౌరవశ్రీ డాక్టర్ పాల్వ హరీష్ బాబు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఎస్పీఎం పేపర్ మిల్లు ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పిన మాటను నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు పాల్వాయి హరీష్ బాబు గారు. ఎన్నికలు వస్తున్న తరుణంలో కార్మికుల్లో ఉన్న అపోహలు, గతంలో అధికారంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఎన్నికలు రావు, రాజకీయం చేయొద్దు, గుర్తింపు సంఘాలు గేటు ముందుకు రావద్దు, ప్రశ్నించే వాడే ఉండదు అని యజమాన్యానికి మద్దతు తెలిపి కార్మికులను భయభ్రాంతులకు గురి చేస్తూ అగ్రిమెంట్లు లేవు, ఇంక్రిమెంట్లు లేవు, ఎలాంటి ఒప్పందాలు ఉండవు అని కార్మికులను భయభ్రాంతులకు గురి చేస్తూ 9 సంవత్సరాలు కాలయాపన చేస్తేతి మా కష్టాలు తెలిసి అడిగే నాయకుడే లేడు అన్న తరుణంలో మన నాయకుడు పాల్వా హరీష్ బాబు ఎమ్మెల్యే అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారిని కలిసి, అదేవిధంగా ఇండస్ట్రియల్ సెక్రటరీ, కార్మిక శాఖ కమిషనర్ గారిని కలిసి వినతి పత్రాలు ఇస్తూ ఎస్పీఎం పేపర్ మిల్లులో కార్మికుల బాధలు తీరాలంటే, హక్కుల పరిరక్షణ జరగాలంటే ఏకైక మార్గం అని ఎన్నికలు నిర్వహణ ఏకైక మార్గమని, ఎన్నికలు నిర్వహించే విధంగా ప్రయత్నం చేయాలని తను మాట్లాడిన విషయాన్ని గ్రహించిన రాష్ట్ర ప్రభుత్వం మరియు కార్మిక శాఖ అధికారులు త్వరితగతంగా ఆదిలాబాద్ డీసీఐ గారికి అనుమతులు ఇవ్వడం, త్వరితగతంగా సిర్పూర్ పేపర్ మిల్లు పరిపాలనలో ఉన్నటువంటి గత యూనియన్లకు సెప్టెంబర్ 3 తారీఖు లోపల ఆన్యువల్ రిటర్న్స్ ఇవ్వాలని ఆర్డర్ జారీ చేయడం రేపటి ఎన్నికలు నిర్వహించే విధంగా ఉండటానికి నిదర్శనం. కొంతమంది నాయకులు మాయమాటలతో ఎన్నికల రావు అని కార్మికులను ఇంకా కూడా మాయమాటలకు ప్రలోభాలకు లోను చేయడానికి ఏ విధంగా చూద్దామని ఇంకా కార్మికుల శ్రమలు దోచుకుందమి ఆలోచనలో ఉన్నారు. 2013 డిసెంబర్లో గెలిచినటువంటి హెచ్ఎంఎస్ యూనియన్ ఇతర యూనియన్లు కూడా యజమాన్యానికి తొత్తులుగా పనిచేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. రేపటి ఎన్నికల్లో Telangana Sirpur paper mills employees union registration number 2735 కార్మికుల ఆశీర్వాదంతో గెలుపొందుతుందని తక్షణమే మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ గారి ఆధ్వర్యంలో పాల్వాయి హరీష్ బాబు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో కార్మికులు మెచ్చే విధంగా అగ్రిమెంటు ఇతరత్రా కార్మిక చట్టాలను పూర్తిగా అమలు చేస్తామని చెప్పి మాట్లాడారు. పత్రికా సమావేశంలో పాల్గొన్న యూనియన్ కార్యనిర్వాహక అధ్యక్షులు గోలెం వెంకటేశం గారు, చీఫ్ ఉపాధ్యక్షులు గోగార్ల రాములుగా, ఉపాధ్యక్షులు పొలిసాని భూపాల్ రావు, సారంగపాణి, గాగర్ల శ్యామరావు, సంయుక్త కార్యదర్శి కల్లూరు శ్రీనివాస్, లింగంపల్లి శ్రీనివాస్గా, ఎస్వీఎం కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
Paper Mill Employees Union registration number 2735. ఈ యొక్క యూనియన్కు చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా రాములు గారు, వైస్ ప్రెసిడెంట్గా భూపాలరావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా గోలెం వెంకటేష్ గారు, వైస్ ప్రెసిడెంట్గా శ్యామరావు గారు, జాయింట్ సెక్రటరీగా ఎల్ శ్రీనివాస్ గారు, కె శ్రీనివాస్ గారు, సారంగపాణి వైస్ ప్రెసిడెంట్ గారు. మరి గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు ఇచ్చిన కార్మికులకు హామీ ఏదైతే ఉన్నదో, ఎన్నికల హామీలో వారు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది కార్మికులకు. కార్మిక సోదరులారా, నన్ను గెలిపియండి, నేను గెలిచిన తర్వాత తప్పకుండా ఈ సిర్పూర్ పేపర్ మిల్ల మీ శ్రమను దోసుకుంటున్న ఈ మేనేజ్మెంట్ ఏదైతే ఉన్నదో మీకు తప్పకుండా మీ హక్కులను కాపాడే విధంగా నేను ఎలక్షన్స్ పట్టుకొస్తా అని చెప్పేసి డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు ఆ రోజు చెప్పిండు. ఎమ్మెల్యే అయిన తర్వాత మాట తప్పకుండా వెంటనే కార్మికుల పక్షాన గవర్నమెంట్ తోటి మాట్లాడి, లేబర్ కమిషనర్ తోటి మాట్లాడి, మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి, పారిశ్రామికవేత్త శ్రీధర్ బాబు గారితో మాట్లాడి, మా ఎస్పీఎం పేపర్ మిల్లో జేకే మేనేజ్మెంట్ కార్మికుల శ్రమని దోసుకుంటుంది. గత 6 సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఎలక్షన్స్ లేవు, మీరు వెంటనే ఎలక్షన్స్ జరిపియాలని చెప్పేసి మరి మంత్రి శ్రీధర్ బాబు గారికి ఎమ్మెల్యే హరీష్ బాబు గారు లెటర్ పెట్టడం, ఆ లెటర్ని స్పందించి జేసీఎల్కు పంపించి మరి ఇక్కడున్న యూనియన్స్ ఎవరైతే ఉన్నాయో అందరికీ ఆదిలాబాద్ నుంచి ప్రతి యూనియన్కి ఇక్కడికి వాళ్ళ లెటర్ పంపించటం, వారి యొక్క ఆడిట్ని 3 తారీఖు నాడు, సెప్టెంబర్ 3 తారీఖు నాడు వాళ్ళ రిటర్న్స్ని ఇవ్వాలని చెప్పేసి వారికి డేట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా హరీష్ బాబు గారు ఇచ్చిన మాటని తన నిలబెట్టుకున్నాడు. కార్మిక పక్షాన ఇలా ముందుకొచ్చిండు. మేము తప్పకుండా హరీష్ బాబు గారి నాయకత్వంలో ఇక్కడ కార్మికుల యొక్క హక్కులను కాపాడడానికి ఖచ్చితంగా మేము ఎలక్షన్లో పోటీ చేస్తాం. పోటీ చేసి హరీష్ బాబు గారి నాయకత్వంలో మంచి అగ్రిమెంట్ని మేము తప్పకుండా కార్మికులకు మేము అందిస్తాం. ఇవాళ ఒకసారి ఆలోచించాలి, మరి గతంలో ఉన్న పాలకులు చేసిన పాపమే ఇవాళ కార్మికుల యొక్క శ్రమని ఈ జేకే గవర్నమెంట్ దోసుకుంటాను. ఎందుకంటే ఫ్యాక్టరీ మూతపడ్డ తర్వాత ఆ రోజుల్లో ఉన్న నాయకత్వం, అప్పుడున్న యూనియన్లు, అప్పుడున్న ఎమ్మెల్యే కార్మికుల యొక్క శ్రమని జేకే మేనేజ్మెంట్కు తాకట్టు పెట్టిల్లు. చట్ట విరుద్ధంగా
ఎమ్మెల్సీ దండే విఠల్ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన జడ్పీటీసీ పంద్రం పుష్పాలత. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ దండే విఠల్ నేడు బెజ్జూర్ మండలంలో పర్యటించారు. బెజ్జూర్ మండలం బీఆర్ఎస్ పార్టీ మాజీ జడ్పీటీసీ పంద్రం పుష్పాలత నేడు ఎమ్మెల్సీ దండే విఠల్ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో తన అనుచరులతో కలిసి పార్టీలో చేరారు. ఎమ్మెల్సీ దండే విఠల్ నేడు బెజ్జూర్ పర్యటనలో భాగంగా సోమిని గ్రామాన్ని సందర్శించి సోమిని నుండి కృష్ణపెల్లి గ్రామంకు వచ్చే రోడ్డుకు మరమ్మత్తుల నిమిత్తం *5 లక్షల రూపాయల పనులకు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. అనంతరం సోమిని గ్రామంలోని ఆశ్రమ పాఠశాలను సందర్శించారు. పాఠశాల పిల్లలు ఎమ్మెల్సీ దండే విఠల్ గారికి పలు సమస్యలు తెలుపడంతో వెంటనే పై అధికారులతో ఫోన్లో మాట్లాడి పిల్లల సమస్యలను పరిష్కరించాలని అధికారులకు తెలిపారు. సోమని గ్రామాన్ని సందర్శించిన ఎమ్మెల్సీ దండ విఠల్ గారికి రాఖీ కట్టిన మాజీ జడ్పీటీసీ పంద్రం పుష్పలత. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ మెంబర్ అర్షద్ హుస్సేన్, మాజీ ఎంపీపీలు డబ్బుల నాన్నయ్య, బసర్కార్ విశ్వనాథ్, సహకార సంఘం డైరెక్టర్ శ్రీవర్ధన్, నాయకులు సామల రాజన్న, రంగు సురేష్ గౌడ్, నహీర్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను గమనిస్తూ అవసరమైన వైద్య సేవలు అందించాలి. జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు, దీపక్ తివారీ. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అవసరమైన వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు, దీపక్ తివారీ అన్నారు. బుధవారం జిల్లాలోని కాగజ్ నగర్ మండల కేంద్రంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని సందర్శించి వైద్య సేవలు అందుతున్న తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ పాఠశాలలలో విద్యార్థుల ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అవసరమైన వైద్య సేవలు అందించాలని తెలిపారు. ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థినీ విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా పూర్తి స్థాయి సదుపాయాలతో నాణ్యమైన విద్యను అందించేందుకు అన్ని ప్రభుత్వ పాఠశాలలలో అభివృద్ధి, మరమ్మత్తు పనులు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తూ పాఠశాల తరగతి గదులు, పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సీజనల్ వ్యాధులు వ్యాప్తిని నివారించేందుకు ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థుల ఆరోగ్య స్థితిగతులను పర్యవేక్షిస్తూ అవసరమైన చర్యలు చేపట్టాలని తెలిపారు. త్రాగునీరు, ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటించాలని, ఆహారం తినే ముందు చేతులను తప్పనిసరిగా శుభ్రపరచుకునేలా విద్యార్థులకు అవగాహన కల్పించాలని తెలిపారు. ఉపాధ్యాయులు, సిబ్బంది విధుల పట్ల సమయపాలన పాటించాలని, ఉపాధ్యాయులు విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో విద్యాబోధన చేసి ఉన్నత ఫలితాల సాధన దిశగా కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్యశాఖ ఉపవైద్యాధికారి సీతారాం నాయక్, వైద్య సిబ్బంది, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా పౌర సంబంధాల అధికారిచే జారీ చేయడమైనది.